హలో నమస్తే, welcome to my channel. చూడండి చిక్కుడుకాయలు, ఇవి మేము మొదటిసారి చూస్తున్నామండి చిక్కుడుకాయలు కూడాను. ఎందుకంటే ఇవి కొంచెం పింక్ కలర్లో ఉన్నాయి, వెనకాల పీచు ఉంటుంది కదా, అది కూడా కొంచెం థిక్గాను చాలా మందంగాను నిండు కలర్లో ఉందన్నమాట. ఈ గింజలు ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను. నేను మట్టి మార్చాను చూసారు ఒక వీడియోలో, తీగ జాతికి దానికి వచ్చిన కాయలు అన్నమాట ఇవి. కాయలు కూడా చక్క మందంగా ఉన్నాయండి, అసలు చాలా చిక్కుడుకాయలు కాదో ఏం తెలియట్లేదు, ఇవి మాత్రం అలాగే ఉన్నాయి. కలర్ పింక్లో ఉంది ఒక పక్కన, ఈయన మాత్రం కొంచెం థిక్ కలర్లో ఉందండి. చూడు ఎంత నల్ల ఎంత థిక్గా వస్తుందో, చాలా పీచు ఉందండి సైడ్ అమ్మట. తొక్క కూడా చాలా మందంగా ఉందన్నమాట, తునగట్లేదు, అంత గట్టిగా ఉంది. ఇది మొదటిసారి చూసే కాయ అండి. మా పైన మా చెట్ల దగ్గర చిక్కుడుకాయ లాగా ఉంది. మా పిల్లలు అంటున్నారు, అమ్మ ఇది తినొచ్చా తినకూడదు అంటున్నారు, కానీ చిక్కుడుకాయ అండి, ఇది రకం జాతి. దీన్ని నేను కుక్కర్లో వండుతాను చూడండి. అన్నీ కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను చూడండి. అలా పింక్ కలర్లో ఉన్నాయో, ఒక పక్కన పింక్ ఉందండి. ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట కాయలు మాత్రం చక్కగా ఉన్నాయి. కుక్కర్లో వండుకుంటే చిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది. నూనె పోసుకుని తగినంత నూనె పోసుకుని తాలింపులు వేసుకుందాము. అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేశానండి. ఒకసారి కుక్కర్లో వండి చూడండి, కూర చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకుని దానిలో కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఒక 10 నిమిషాలు మగ్గబెట్టుకుంటే సరిపోద్ది అనమాట. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఉప్పు పసుపు తాలింపులు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉప్పు పసుపు వేసుకుని కొంచెం సగం మగ్గే వరకు ఉంచుకున్న తర్వాత ఉల్లిపాయలు సగం ఉడికిన తర్వాత చిక్కుడుకాయలు వేసేసుకుందాం. దాంట్లో చాలా త్వరగా ఉడికిపోయిద్ది, కూర కూడా చాలా చాలా బాగుంటుందండి. కుక్కర్లో వండితే మాత్రం టైము గ్యాసు అన్నీ ఆదా అవుతాయి అన్నమాట. ఇలా ఒక 5 నిమిషాలు అలా మగ్గబెట్టుకుంటే కొంచెం టమాటాలు వేసే వరకు ఉంచుకుని తర్వాత మూత పెట్టుకుందాం. కుక్కర్లో మూత పెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి ఇలా సగం ఉడికితే బాయిల్ అయితే మాత్రం సరిపోయిద్ది. విడిగా చిక్కుడుకాయ కన్నా ఇలా కుక్కర్లో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంది. ముక్క చక్క మెత్తగా ఉడికిద్ది. ఒక 4 టమాటాలు పెద్ద టమాటాలు కట్ చేశాను. అరకిలో పైన ఉన్నాయండి చిక్కుడుకాయలు అయ్యి. వేసుకున్న తర్వాత దీనిలో కారం వేసుకుందాము. ఇలా ట్రై చేయండి, ఏ కూరన్నా కుక్కర్లో వండుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ కారం, ధనియాల పొడి ఒక స్పూను, అర స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర ఒకసారి వేసేసుకుని చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోసుకోండి. ఎక్కువ పోయబాకండి, ఎందుకంటే తొందరగా ఆవిరి ఉడికిపోయింది కదా. చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోసుకుని సరిపోద్ది అనమాట. చక్కగా ఒకసారి బాగా కలిపెట్టేసుకుని మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 7-8 విజిల్ వచ్చింటే చాలు, చక్కగా ఉడికిపోయిద్ది అనమాట. మనం తొక్కలు తొక్కలుగా లేకుండా విడిగా ఉంటే చాలా టైం పట్టుద్ది కదా చిక్కుడుకాయలు. అలా కాకుండా ఇలా చేసుకొని చూడండి ఎలా ఉందో కూర, చక్కగా చాలా బాగుందనమాట. ఇలా కుక్కర్లో వండి చూడండి చిక్కుడుకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.